డ్వాక్రా సంఘ సభ్యులకు తెలియకుండానే బీసీ పాయింట్ ఛార్జీలు వసూలు చేస్తున్న యూనియన్ బ్యాంక్. వివరాల్లోకి వెళ్తే Kadiyam మండలం దుళ్ళ గ్రామంలో యూనియన్ బ్యాంకు చేస్తున్న నిర్వాకం. దుళ్ళ గ్రామ పరిసర ప్రాంతాల్లో మురమండ, వీరవరం, పొట్టిలంక, దామిరెడ్డిపల్లి ప్రాంతాల నుండి డ్వాక్రా సంఘ సభ్యులు ఈ యూనియన్ బ్యాంకులో ఖాతాలు కలవు. వారు నెల నెల డ్వాక్రా సంబంధించిన డ్వాక్రా అప్పు మరియు పొదుపు బ్యాంకులో కట్టవలసి వస్తారు. కానీ ఇక్కడ బ్యాంకు సిబ్బంది కట్టించుకోరు. దానికి కారణం బ్యాంకు సిబ్బంది యొక్క నిర్లక్ష్యం. సమీప గ్రామంలో ఉన్న ఒక బీసీ పాయింట్ ఏజెంట్ని తీసుకొచ్చి బ్యాంకులో కూర్చోబెట్టి వారి ద్వారా లావాదేవీలు జరుపుతున్నారు. తద్వారా బ్యాంకులో కట్టకుండా బీసీ పాయింట్ ద్వారా కట్టే సొమ్ముకు బీసీ పాయింట్ ఛార్జీలు వసూలు చేస్తున్నాయి. ఇవి డ్వాక్రా సంఘ సభ్యులకు తెలియకపోవడం గమనార్హం. ఎందుకంటే వారు చాలా వరకు నిరక్షరాస్యులే. డ్వాక్రా సంఘాలు ఏదో బ్యాంకు వారు వసూలు చేస్తున్నారు కదా అనుకుంటున్నారు. కానీ చూస్తే సుమారు ప్రతి నెల నూట పద్దెనిమిది రూపాయలు బ్యాంకు ఛార్జీల కింద తీసుకోవడం జరుగుతుందని, ఇదే విషయం కొంతమంది స్త్రీలు అడగగా పొంతన లేని సమాధానాలు చెప్పడం జరుగుతుందని, బ్యాంకు మేనేజర్ ఎవరైతే అడుగుతారో వారి మీద కక్షపూరితమైన చర్యలు, వారికి లోన్ ఆపేయడం, వారికి సమాధానం చెప్పకపోవడం చేయడం జరుగుతుంది. అక్కడ బ్యాంకులో ఉన్న క్యాష్ షేర్ మాత్రం ప్రశాంతంగా కూర్చోవడం, వ్యక్తులు అడిగితే నేను కట్టించుకోను, బీసీ పాయింట్ దగ్గర కట్టాలని హుకుం జారీ చేయడం, దీనిపై ఉన్నత అధికారులు, జిల్లా కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
మీకు రిక్వైర్మెంట్ లేకపోతే ఇప్పుడు ఆ అమ్మాయిని ఎందుకు పెట్టుకుని రన్ చేస్తున్నారు ఇక్కడ చెప్పండి.
మాకు రిక్వైర్మెంట్ ఏమి లేదు. బీసీ బీసీ మా బీసీ క్యాష్ కట్టొద్దా?
అది బీసీ క్యాష్ కడతాకు వచ్చారు, ఇక్కడ డబ్బులు కట్టించుకున్నారు అంతే కదండి మీ ప్రశ్న. ఓకే అండి. ఇంకా దుల్లలో అడిగిన తర్వాత ఇక్కడ నుంచి ఆ అమ్మాయిని లెఫ్ట్ చేసి మేనేజర్ గారు ఇంకో ఇక్కడ బయట ఇక్కడ కట్టించుకోమని చెప్పారట. ఇక్కడ కట్టించుకుంటుంది అమ్మాయి. ఓకేనండి మేడం గారు, ఇంకా ఇక్కడ కట్టించుకోరంటలేండి, ఏళ్ళకి మాత్రమే అది మేడం.
ఇవాళ కూడా కదా రెండే ఉన్నాయి. ఇది వేసి వెళ్ళిపోతాను. వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర డబ్బులు లేవు.
అదే
నేను ఆల్రెడీ తీసేసుకున్నాను వాళ్ళ దగ్గర.
అదే మేనేజర్ గారు, ఇప్పుడు దుల్ల బ్యాంకు ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నా లేకపోయినా ఇక్కడ బయట ఒక అమ్మాయి వచ్చి కట్టించుకుంటుంది. ఆ అమ్మాయి అవుట్లెట్ ఎక్కడండి? మీరే చెప్పాలి వివరణ, చెప్పండి సార్.
క్యాష్ కడతా వచ్చింది ఆవిడ.
ఆవిడ క్యాష్ కడతాకు వచ్చిందండి.
క్యాష్ కడతా వచ్చింది.
మేడం గారు మీరు క్యాష్ కడతాకు వచ్చారా, క్యాష్ వేయించుకుంటున్నారు ఇక్కడ?
వనిత అది చేసామంటున్నారు.
ఇప్పుడు మేము అడిగిన తర్వాత బ్యాంక్ మేనేజర్ గారు ఇక్కడ క్యాష్ కట్టించుకోవడం ఆపేశారు. ఇది పరిస్థితి ఇక్కడ దుల్ల బ్యాంక్లో ఉంది సార్. దీనిపై బ్యాంక్ మేనేజర్ గారు చర్య తీసుకోవాలి. ఓకేనండి. ఏమో మీరు అందరూ డబ్బులు కడుతున్నారు ఇక్కడ. అక్కడ చూడండి క్యాష్ కౌంటర్ ఎంత ఖాళీగా ఉందో. ఇక్కడ ప్రత్యేకించి ఒక బీసీ పాయింట్ బయట ఊరు ఆవిడ వచ్చి ఇక్కడ కట్టించుకుంటున్నారు. అలా కట్టవలసిన పని ఉంది ఇక్కడ. దీనిపై చెప్దామండి. ఇది Kadiyam మండలం దుల్ల గ్రామంలో ఉన్న యూనియన్ బ్యాంక్ యొక్క గొప్ప నిర్వాహకం. ఏంటంటే ఈ బ్యాంక్కి చుట్టుపక్కల మురమండ, వీరవరం, పుట్లంక, దామిరెడ్డిపల్లి గ్రామాల నుంచి డ్వాక్రా వాళ్ళు వస్తూ ఉంటారు. ఈ బ్యాంకు ఫోలింగ్ ఇందులో క్యాష్ కట్టుకోవాలంటే మేనేజర్ దగ్గర క్యాషియర్ ఉంటాడు. ఆ క్యాషియర్కి ఆయన కట్టించుకోకుండా బయట నుంచి వేరే దామిరెడ్డిపల్లి గ్రామం నుంచి వచ్చే ఒక బీసీ పాయింట్ మహిళను కూర్చోబెట్టి వీళ్ళు అక్కడ కట్టించుకుంటున్నారు. దీనిపై వివరణ కోరగా బ్యాంక్ మేనేజర్ రెక్లెస్గా సమాధానం. దీనిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.